భోగాపురం ఎయిర్పోర్టుకి చంద్రబాబు అప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాడు అన్నటువంటి ప్రశ్నని రైజ్ చేసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఎలా పనులు పరుగులు పెట్టించామో అన్ని అనుమతులు తీసుకునే తెలీదా? ఎయిర్పోర్ట్ కడుతున్నప్పుడు కనెక్టివిటీ కూడా ఇంపార్టెంటు, అందుకని అప్పుడు కేంద్ర మంత్రి ద్వారా స్వయానా మంజూరు చేయించాను శంకుస్థాపన రోజున. ఇప్పటికీ రోజు చూస్తే చంద్రబాబు ఆ రోడ్డును కూడా పక్కన పెట్టేశాడు. చంద్రబాబు హయాంలో ఈ పరిస్థితి ఉంటుంది అన్నటువంటి పాయింట్ రైజ్ చేసుకొచ్చారు. క్రెడిట్ చోరీ అన్నటువంటిది చంద్రబాబుకి అలవాటే అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదైతే భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి పదిహేను వేల ఎకరాలంటూ మాట్లాడుకొచ్చారు. దాంట్లో ఏమీ చేయకుండా చేస్తే వందల కేసులు పడ్డాయి. ఆ కేసుల్ని సెట్ చేసి పరిస్థితిని సెటరైట్ చేసి చివరికి రెండున్నర వేల ఎకరాల్లో నేను పూర్తి చేయించాను అన్నటువంటి పాయింట్ చెప్పుకొచ్చారు. దాని మీద క్రెడిట్ చోరీ అన్నటువంటిది అలవాటే కదా ఆయనకి అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. రెండు వేల ఇరవై మూడులో నేను శంకుస్థాపన చేసిన రోజు.